అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఆటిట్యూడ్ హస్బెండ్ ఇరవై ఒకటవ భాగం, రచయిత మోక్ష గారు. నందు ఫ్రెష్ అయి వచ్చేసరికి బెడ్ మీద కూర్చొని రీల్స్ చూస్తున్న మానసని చూసి పళ్ళు పటపటా నూరుతూ చేతిలో టవల్ మానస మొహాన్ని కొట్టాడు. దాంతో మానస చేతిలో ఉన్న ఫోన్ మానస మొహం మీదకి పడి తన పెదవి పంటి కింద నలిగింది. హా అంటూ తలెత్తి నందుని చూసింది మానస. అస్తమాను ఆ ఫోన్ చూడడం, పడుకోవడం తప్ప వేరే పని ఉండదా? ఇంకొకసారి నువ్వు నాకు పగలు పడుకొని కనిపించావో కాలు విరగ్గొట్టేస్తాను అని సీరియస్ వార్నింగ్ ఒకటి ఇచ్చి మానస చేయి పట్టుకొని మంచం మీద నుంచి లాగాడు. ఆ ఫోర్స్కి మానస కింద పడిపోయేది కాస్త తమాయించుకొని ఏంటిది వదలండి అంది. చెప్పాను కదా పని ఉందని, నోరు మూసుకొని రా అని చెప్పి మానస ప్రమేయం లేకుండానే తన చెయ్యి పట్టుకొని కిందకు తీసుకుని వచ్చాడు. లేదు, లాక్కొని వచ్చాడు నందు. లివింగ్ రూమ్లోకి వచ్చిన నందు మానస వైపు తిరిగి కిచెన్ ఎక్కడో తెలుసా? కోల్డ్ ఐస్తో బోల్డ్ టోన్తో అడిగాడు. అడ్డంగా ఊపుతున్న మానస తల మీద ఒక్కటి ఇచ్చి, ఆడపిల్లకి ఉండాల్సిన లక్షణం నీ దగ్గర ఒక్కటీ లేదు, అన్నీ అవలక్షణాలే అని తలబాదుకొని కిచెన్లోకి తీసుకొని వెళ్ళాడు ఆమెను. మరైతే అన్ని సవలక్షణాలు ఉన్న అమ్మాయినే పెళ్లి చేసుకోవచ్చు కదా అని గొనుక్కుంటూ ఉన్న మానసని చూసి నందు ఒక లుక్ ఇచ్చి టీ పెట్టడానికి గిన్నె తీసుకురా అని అన్నాడు. టీ గిన్నె నసుక్కుంటూ ఫ్రై ప్యాన్ని తీసి నందుకిచ్చింది. నందు దాన్ని అటు ఇటు తిప్పి చూసి ఇది ఇచ్చుకొని కొడితే మొహం పచ్చడైపోతుంది అని కోపంగా దాన్ని నేల మీదకి విసిరి టీ కాచే గిన్నె తీసి స్టవ్ మీద పెట్టాడు. మానస కింద పడిన ఫ్రై ప్యాన్ తీసిన చోట పెడుతుంటే అది తర్వాత చూడొచ్చు, ముందు చూడు అని మానస నడుం చుట్టూ చేవేసి దగ్గరకు లాక్కున్నాడు. నందు స్పర్శకి మానస గుండె వేగం పెరుగుతూ ఉంటే మానస సన్నగా వణుకుతూ నందుగారు అని తన కుడివైపుకు తల తిప్పింది. నందు మానస తల స్టవ్ కేసి తిప్పి మానస చెవి దగ్గర తన పెదాలు తెచ్చి ఇదిగో ఈ గ్యాస్ నాబ్ ఇలా రైట్కి తిప్పితే స్టవ్ ఆన్ అయినట్టు చూడు, సౌండ్ వస్తుందన్నాడు. అదురుతున్న పెదాలతో అవును అంది మానస. దీన్ని ఇలాగే వదిలేస్తే గ్యాస్ స్టవ్ పేలి ఇల్లు మొత్తం కాలిపోతుంది అని లైటర్తో ఆన్ చేసి ఆ మంట చూపించి ఇది హై ఫ్లేమ్, ఈ మంట మీద వండితే కర్రీ బ్లాక్గా నీ కలర్లోకి వచ్చేస్తాయి అన్న నందు మాటకి మానసకి కంగారు తగ్గి కోపంగా మూతి ముడుచుకుంది. నందు మానస మూతి మీద కొట్టి ఇప్పుడు ఇది ఇలా లెఫ్ట్కి చిన్నగా తిప్పుకుంటే అది లో ఫ్లేమ్లోకి వెళ్తుంది, అలా చిన్న మంట మీద వండితే కర్రీ నీ లిప్స్లా టేస్ట్గా ఉంటుంది అని అంటూ నందు నాలుక చప్పరిస్తున్న తనని చూసి మానస బ్లష్ అవుతూ తల కిందకు దించేసుకుంది. మానస మూడ్ చేంజ్ అయ్యేలోపే నందు మానస చేతిని పట్టుకొని స్టవ్ ట్యాప్ పూర్తిగా లెఫ్ట్కి తిప్పి స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేయి అన్నాడు. మానస నందు చెప్పినట్టే స్టవ్ ఆన్ చేపి చూపించింది. స్టవ్ ఆన్ చేసేటప్పుడు ఎప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాలి. ఒకవేళ స్టవ్ ఆన్ చేసేటప్పుడు అజాగ్రత్తగా ఉంటే ఫైర్ యాక్సిడెంట్స్ జరుగుతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేయడం తెలిసింది కదా, నెక్స్ట్ టీ పెట్టడం కూడా నేర్చుకో అన్నాడు నందు. ఆ మాటకి మానస బద్ధకంగా ఒళ్ళు విరిచి ఇంత ఆస్తి పెట్టుకుని నన్ను ఇలా హింసించకపోతే ఒక వంట మనిషిని పెట్టుకోవచ్చు కదా అని మనసులో అనుకోబోయి పై బయటకే అనేసి నాలుక కరుచుకొని నందుని చూసింది. అంత ఒళ్ళు తీటగా ఉంటే నీకు ఆకలి వేసినప్పుడు కూడా ఒక నలుగురు పని వాళ్ళని నీ ముందు కూర్చోపెట్టి నువ్వు తినేది వాళ్ళ చేత తినిపించేస్తానులే అని వెటకారంతో నందు అంటూ ఉంటే మానస బుర్ర గోక్కుంటూ నేను అనేది మనసులో అనుకున్నానేమో అనుకున్నాను కదా అని అంది. నువ్వు మనసులో అనుకున్న ప్రతి మాట కూడా నా చెవిని దాటి పోలేవులే, కానీ వెళ్ళి ఆ పాలు తీసుకొనిరా అన్నాడు. అది విని మానస వెనక్కి తిరిగింది.
గాలి కూడా చొరబడనంత దగ్గరగా నందుకి నిల్చొని అతని దగ్గరలోకి చూస్తూ ఏమన్నారు అని అడిగింది. పాలు తీసుకురా అన్నాను. పాలు ఏ కలర్లో ఉంటాయో తెలుసు కదా అని అన్నాడు. తెలుసు, వైట్ కలర్లో ఉంటాయి అని వెళ్ళి ఫ్రిడ్జ్లో టెట్రా ప్యాక్ చేసి ఇదేనా నందుకు చూపించింది. తల చిన్నగా నోట్ చేసి ఆ టెట్రా ప్యాక్లో పాలు టీకి కాఫీకి యూజ్ చేయాలి, రోజు పాల కేంద్రం నుంచి వచ్చే పాలు పెరుగు తోడు పెట్టడానికి అని. ఇప్పుడు ఒక మనిషికి టీ పెట్టాలనుకో సగం గ్లాస్ పాలలో సగం నీళ్లు కలిపి పెట్టాలి అని సగం పాలు సగం నీళ్లు కలిపి గిన్నెలో పోశాడు. ఇక్కడ నేను ఒక దాన్ని ఉన్నాను కదా, నాకు వెయ్యడేంటో అని ఈసారి మనసులోనే నందుని తిట్టుకుంది మానస. అవన్నీ వినిపించినట్టుగా నందు సీరియస్గా మానసని చూసి ఈ టీ నీకోసమే అని మానస భుజంపై డ్రెస్కి అంటిన మరక చేత్తో తుడుస్తూ కిచెన్లో పనిచేసేటప్పుడు ఎప్పుడు వైట్ కలర్ డ్రెస్ అవాయిడ్ చేయాలి, లేదా యాప్రాన్ అయినా వేసుకోవాలి అన్నాడు. నాకు చెప్తున్నారు మీకు అంటింది కదా అంటూ నందు గుండె మీద చేయి వేసేసరికి నందు జివ్వున మానస కళ్ళలోకి చూశాడు. మానస కూడా నందు కళ్ళలోకి చూసింది. ఏం మాయ ఉందో ఆ కళ్ళల్లో. ఏదో మత్తు చల్లినట్టుగా మానసని ఏదో మైకంలోకి తీసుకుని వెళ్ళాయి. ఆ మత్తులో మానస పూర్తిగా తడిచిపోయి నందుకి దగ్గరవుతూ ఉండగా ట్రింగ్ అని కాలింగ్ బెల్ శబ్దం వినపడింది. దాంతో నందునే ముందు తేరుకొని టీ పొడి షుగర్ వేసిన తర్వాత ఒక పొంగు వచ్చే వరకు దీన్ని ఇలా బాగా మరగనివ్వాలి అంటుంటే మళ్ళీ కాలింగ్ బెల్ మోగేసరికి నా కోసం ఎవరు వచ్చినట్టున్నారు, వెళ్ళి గెస్ట్ రూమ్లో వెయిట్ చేయమని చెప్పు అన్నాడు. మానస తల ఊపి బయటకు వచ్చి గట్టిగా ఊపిరి వదిలి ఏంటి మాయా అని చిన్నగా బ్లష్ అవుతూ వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా ఉన్న విశ్వనాథ్ గారిని చూసి నవ్వుతూ లోపలికి రండి అంది. నందుని నిలదీద్దామని వచ్చిన ఆయన మానస నవ్వు మొహం చూడగానే ఆయన కోపం పాల పొంగు మీద నీళ్లు చల్లినట్టుగా ఇట్టే చల్లారిపోయింది. కానీ ఆయన పెద్దరికాన్ని నిలబెట్టుకోవడానికి గంభీరంగా నందు ఎక్కడా అన్నారు. ఆయన లోపలున్నారు, నేను పిలుచుకొని వస్తాను, మీరు ఇలా గెస్ట్ రూమ్లో వెయిట్ చేయండి అని అదే నవ్వుతో చెప్పింది మానస. మానస కలివిడితనానికి ఈసారి ఆయన ఒక మెట్టు దిగి మానసతో పాటుగా లోపలికి వచ్చి చైర్లో కూర్చున్నారు. మానస మర్యాదగా వాటర్ తీసుకొని రమ్మంటారా అని అడిగింది. విశ్వనాథ్ గారు ఆ తీసుకొని రమ్మా అని అన్నారు. మానస నందు దగ్గరికి వచ్చి మీరు చెప్పినట్టుగానే ఆయన్ని గెస్ట్ రూమ్లో కూర్చోపెట్టి వెయిట్ చేయమని చెప్పి వచ్చాను అని అంది. సరే, ఆ టీ ఫిల్టర్ చేసి కప్లో వేసి ఆయనకి తీసుకొనిరా అని అన్నాడు నందు. ఆయన వాటర్ కూడా తీసుకురమ్మని చెప్పారు అమాయకంగా చెప్పింది మానస. అయితే గ్లాస్లో వాటర్ పోసుకొని అది కూడా తీసుకుని రావే తింగరబుచ్చి అని అన్నాడు నందు. మానస ముక్కుపట్టి లాగి నవ్వుకుంటూ గెస్ట్ రూమ్కి వెళ్ళిపోయాడు. అక్కడ కూర్చున్న విశ్వనాథ్ గారిని చూడగానే అప్పటి వరకు నందు మొహం మీదున్న నవ్వు మాయమైపోయి దాని ప్లేస్లో కోపం వచ్చేసింది. ఆయన్ని చూడడంతోనే గట్టిగా ఊపిరి తీసుకొని పిడికిలి బిగించి గెస్ట్ రూమ్లో ఉన్న టేబుల్ని గుద్దాడు. ఆ దెబ్బకి టేబుల్ మీద ఉన్న గ్లాస్ బల్లున పగిలిపోయింది. నందు చేతి మీద కారుతున్న రక్తం చూసి నందు అంటూ దగ్గరికి రాబోతుంటే రే ఎవర్రా అక్కడ, ఎవరిని పడితే వాడిని లోపలికి రానివద్దని ఎన్నిసార్లు చెప్పాను అన్నాడు. కొడుకు తన నాన్న అని కాదు కదా, కనీసం మీరని గౌరవం కూడా ఇవ్వకపోయేసరికి విశ్వనాథ్ గారికి గుండెల్లో మెలిపెట్టినట్టుగా అనిపించి, నందు నేను నీ నాన్నన్రా అన్నారు. నందు రక్తం మోడుతున్న ఆ చేతిని తన తండ్రి మొహం మీదకి తెచ్చి, ఏయ్ కొత్తగా వరసలు కలపకు, నాకు తిక్క వస్తే నీ వయసుకు కూడా నేను గౌరవం ఇవ్వను చెప్తున్నా. ఈసారి నన్ను ఆపడానికి నా పక్కన శైలు గౌతమ్ కూడా లేరు అని అన్నాడు నందు. ఆయన తలదించుకొని వెనక్కి తిరిగి వెళ్తూ ఉంటే ఒక్క నిమిషం టీ తాగి వెళ్ళండి అన్న మానస గొంతు విని వెనక్కి తిరిగి చూశాడు ఆమెని. ఆయన వెనక్కి తిరిగే లోపుగా మానస చేతిలో ట్రే గాల్లోకి ఎగిరి గిర్రున తిరిగి నేలని తాకింది. అయ్యో నందు ఏంటి మీరు అని అంటూ ఉంటే నందు మానస మెడ మీద తన బలమంతా యూజ్ చేస్తూ, నువ్వు నా దగ్గర ఉండాలంటే ఎవరిని ఎక్కడ పెట్టాలో ముందు తెలుసుకొనిరా అంటూ మానస కళ్ళలోకి చూశాడు. ఊపిరి అందక అవస్థ పడుతున్న మానసని చూసి వెంటనే వదిలి వాళ్ళ నాన్న వైపు తిరిగాడు. నందు, నా మీద కోపం ఎందుకురా తన మీద చూపిస్తావు? నువ్వింకా మారలేదా అన్నారు. కట్టుకున్న దాన్ని ఎలా చూసుకోవాలో నేను నీ దగ్గర నేర్చుకోవాలా? నువ్వు ఇంకొక క్షణం నా ముందు నుంచి వెళ్ళలేదో నేనే మెడపట్టి బయటకు గెంటుతాను. నందు మాట పూర్తి అవ్వకుండానే విశ్వనాథ్ గారు తల వేలాడదీసుకొని బయటికి వచ్చేశారు. ఆయన అలా వెళ్ళగానే నందు డోర్ లాక్ చేసి వెనక్కి తిరిగాడు. అక్కడ అతనికి మానస కనిపించలేదు. మానసని వెతుకుతూ తన రూమ్కి వెళ్ళాడు. బెడ్ మీద పడుకొని ఎక్కెక్కి పడి ఏడుస్తున్న మానసని చూసి శ్వాస తీసుకుని వదిలి డోర్ దగ్గరికి వేసి అక్కడి నుంచి వచ్చేశాడు. ఈ నందుగాడు పెళ్లి పుణ్యమా అని రెండు రోజుల నుంచి సరిగ్గా నిద్రే పట్టలేదు నాకు. శైలు, నన్ను అసలు డిస్టర్బ్ చేయకు, ఏమైనా కాల్స్ వచ్చినా సరే నువ్వే ఆన్సర్ చేయి అని చెప్పి గౌతమ్ తన రూమ్కి వెళ్తూ ఉంటే శైలు గౌతమ్ షర్ట్ పట్టుకొని గుంజి, నేనేం చెప్పాను, మీరేం చేస్తున్నారు అని అడిగింది. గౌతమ్ శైలు వైపు తిరిగి, నైట్ మెలకువగా ఉండాలి అని ఇప్పుడు పడుకుంటున్నా అని శైలు పెదాలపై చిన్న పెక్కిచ్చి రూమ్కి వెళ్ళిపోయాడు. శైలు రూమ్ డోర్ దగ్గరికి వేసి లివింగ్ రూమ్లోకి వచ్చి టీవీ పెట్టుకుంది. ఆ టీవీలో పూర్తిగా నిమగ్నమైపోయిన శైలు గౌతమ్ మొబైల్ రింగ్ అయ్యేసరికి విసుగ్గా ఫోన్ స్క్రీన్ చూసింది. ఆ ఫోన్ స్క్రీన్ మీద ఉన్న అన్నోన్ నెంబర్ తనకి బాగా నోటెడ్ అయిన ఆ నెంబర్ని చూసి ఇంకా విసుగ్గా మొబైల్ని సైలెంట్లో పెట్టేసింది. కానీ అదే నెంబర్ నుంచి మూడోసారి కూడా కాల్ వచ్చేసరికి ఏదైనా అవసరమై ఉండి చేస్తున్నారా అనుకుని కాల్ లిఫ్ట్ చేసి హలో అంది. కాసేపటి వరకు అవతల నుంచి ఏ సమాధానం రాలేదు. ఆ సైలెన్స్ వింటే శైలుకి భయం వేసింది. ఈసారి గొంతు హెచ్చించి హలో అంది శైలు. అవతల వినిపించిన వాళ్ళ నాన్న గొంతు విని శైలు ప్రశాంతంగా ఊపిరి తీసుకొని గౌతమ్ పడుకున్నారు, లేచిన తర్వాత చెయ్యమంటాను అని అంది శైలు. నేను ఇప్పుడు మాట్లాడేది గౌతమ్తో కంటే నీతో చెప్తేనే కరెక్టేమో, ఎందుకంటే నందు కాస్తో కూస్తో వినేది నీ మాటే కాబట్టి అని ఆయన అంటూ ఉంటే ఆ మాట విని శైలు కాల్ కట్ చేసింది. కాస్త మొబైల్ చెవికి ఇంకా దగ్గరగా జరిపి చెప్పండి అని అంది. ఆయన జరిగింది మొత్తం కూడా పూసగుచ్చినట్లుగా శైలుకి చెప్పి, వాడు నాతో ఇలా బిహేవ్ చేసిన కొత్తేమీ కాదులే, కానీ కానీ ఆ అమ్మాయి పెళ్ళాన్ని సరిగ్గా చూడలేదని నన్ను దెప్పడం కాదు, వాణ్ణి పెళ్ళాన్ని ఎలా చూసుకోవాలో వాడికి నేర్పించు అని అన్నారు. ఇన్నాళ్ళుగా నేను నందుతో ఉంటున్నాను, నందు ప్రేమేంటో నాకు తెలుసు. అక్కడ మానసకి కొట్టింది నందునే అయినా నందు మానసని కొట్టడానికి పరోక్షంగా మీరే కారణం. ఇప్పటికైనా మీరు వాళ్ళ దూరంగా ఉంటే మంచిదని ఫోన్ పెట్టేసింది శైలు. ఫోన్ పెట్టిన తర్వాత కాసేపు తటపటాయించి నందుకు కాల్ చేసింది శైలు. ఆఫీస్ వర్క్ చేసుకుంటున్న నందు మొబైల్ రింగ్ అవ్వగానే తీసి స్క్రీన్పై శైలు పేరు చూసి ఉమ్ చెప్పు అన్నాడు. అన్నయ్య మానసని కొట్టావా అంది శైలు. అది ఫోన్ చేసి చెప్పిందా నీకు అన్నాడు నందు. నాన్న చెప్పారు శైలు ఆ మాట అనగానే నందు కీబోర్డుపై టైప్ చేయడం ఆపేసి మౌనంగా ఉండిపోయాడు. అన్నయ్య మానస చాలా గారంగా పెరిగిన పిల్లరా, దాన్ని నువ్వు గారం చేయకపోయినా పర్వాలేదు కానీ మరీ అలా ఇన్సల్ట్ చేయకు. అలాగే తను నీ వైఫ్ కూడా, తనకి నీకు మధ్యలో మూడో మనిషిని అస్సలు రానివ్వద్దు. ఇప్పుడు నువ్వు వెళ్ళి మానసకి సారీ చెప్పు అని అంది శైలు. నాకు ఇప్పుడు పనుంది, అది అయ్యాక తనకి సారీ చెప్తానులే అన్నాడు నందు. సారీ చెప్తాను అని ప్రామిస్ చెయ్యి అయితే అని అంది. సరే ప్రామిస్ అని ఉంటానైతే అని అంటూ కాల్ కట్ చేయబోతూ ఉండగా అన్నయ్య అని వినిపించిన శైలు మాటకి ఆగి అని అన్నాడు ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని. ఇంట్లో పనిచేసే వాళ్ళైనా మనకైనా పెద్దవాళ్ళైతే మీరు అని పిలుస్తాం కదా శైలు అంటుంటే, శైలు నాకు ఇంకా ఓపిక లేదు, నేను ఖాళీగా ఉన్నప్పుడు కాల్ చేస్తాను, అప్పుడు మాట్లాడని శైలు మాట వినకుండా ఫోన్ పెట్టేశాడు నందు. కాల్ కట్ చేసి టైప్ చేస్తూ ఉంటే మానస మొహం మెదిలింది నందు కలలో. నందు ల్యాప్టాప్ని షట్ డౌన్ చేసేసి వాళ్ళ రూమ్కి వెళ్ళాడు. మానస బెడ్ మీద పడుకొని బాల్కనీ వైపున గ్లాస్ డోర్ వైపే చూస్తోంది. నందు మానస దగ్గరికి వెళ్ళి తన భుజం మీద చేయి వేశాడు. నేను చేసింది కరెక్ట్ అనుకునే మీ యాటిట్యూడ్కి ఒక మెట్టు దిగి నాకు సారీ చెప్తారని నేను ఎక్స్పెక్ట్ చేయను. మోరెవర్ నాకు మీ కలలో పశ్చాత్తాపం కూడా కనిపించడం లేదు. కానీ ఇలాగే వదిలేయడం ఇష్టం లేక వచ్చారంతేనా అంది మానస నందు వైపు తిరగకుండానే. నందు చిన్నగా మానస భుజం మీద చెయ్యి వేసి తన వైపుకి లాక్కున్నాడు. మానస నందు కళ్ళలోకి చూస్తూ, greatest battles are always with closest people. ఆయన్ని చూడగానే మీరు అంతలా కోపడ్డారు అంటేనే ఆయన మీకు బాగా కావాల్సిన మనిషి అని అర్థమవుతోంది. ఎవరైనా అని అడిగింది. మా మమ్మీకి వాళ్ళ హస్బెండ్. అంతకు మించి ఒక క్వశ్చన్ అడిగినా సరే ఇప్పుడే చంపేస్తా నిన్ను అని అన్నాడు నందు. ఇండియా పాకిస్తాన్ ఒకప్పుడు బ్రదర్హుడ్తో ఉన్నా ఇప్పుడు ఆ రెండు దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తేనే బగ్గుమనేంత వైరం. ఏదో సినిమాలో చెప్పినట్టుగా greatest battles of closest peoples నిజమే కదా. మీరు ఆయన్ని చూడగానే నిప్పులో పడ్డ ఉప్పులా చిటపడమన్నారంటేనే ఆయన మీకు బాగా బాగా కావాల్సిన వాళ్ళని అయ్యుంటారు అని అంది. అంటే ఆయన మీ డాడీనా అని అడిగింది. అవును. మానస ఏదో అడుగుతూ ఉంటే నందు మానసకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా తన పెదాలతో మానస పెదాలు ముడివేశాడు. మొదట నందు చేస్తున్న పనికి గింజుకున్న మానస చివరికి సొలసిపోయి అతని పెదాలు నందుకు అప్పగింపేసింది. ఆ ముద్దు తీవ్రత పెరిగి ఇద్దరికీ శ్వాస కూడా అందకపోయేసరికి ఇద్దరూ అతి కష్టం మీద ఒకరి నుంచి ఒకరు దూరం జరిగారు. నందు ఆవగా ఊపిరి తీసుకున్న మానసని చూసి మళ్ళీ ఇంకొకసారి నాకు ఇష్టం లేని విషయాలు గుచ్చి గుచ్చి అడిగితే దానికి రిజల్ట్ ఎంతకంటే దారుణంగా ఉంటుంది అని అన్నాడు తలదించుకొని. పెదాలని తుడుచుకుంటూ ఉన్న మానస తలనిమిరి, టీ పెట్టడం నేర్చుకున్నావు కదా, ఇప్పుడు రైస్ కర్రీస్ వండటం కూడా నీకు నేర్పిస్తాను పద అని అన్నాడు. వంట అనగానే మానస మొహం నీరసంగా పెట్టేసుకొని నందు, అన్నీ ఒకే రోజు నేర్చుకుంటే కన్ఫ్యూజ్ అవుతాను, అందుకే ఒక్కొక్కటిగా మెల్లిగా నేర్చుకుంటానంది. నందు తన కోల్డ్ ఐస్తో సీరియస్గా చూస్తూ, అయితే ఈ రోజుకి ఆ టీ తాగి ఊరుకుంటావా అన్నాడు. నందు విసుక్కుంటూనే నందు కిచెన్లోకి వచ్చింది మానస. పొద్దున్న పడుకున్న గౌతమ్ సాయంత్రానికి కానీ మేల్కువ రాలేదు. గౌతమ్ ఒళ్ళు విరుచుకుంటూ వచ్చి సోఫాలో కూర్చున్న గౌతమ్కి కాఫీ తీసుకొచ్చింది శైలు. శైలు, నా ఫోన్ కూడా ఇవ్వు అని అన్నాడు ఆ కాఫీ తీసుకుంటూ. ఆ ఫోన్ శైలు తెచ్చివ్వగానే కాల్ లాగ్స్ చెక్ చేస్తున్న గౌతమ్కి రీసెంట్ కాల్స్లో ఉన్న విశ్వనాథ్ గారి నెంబర్ చూడగానే ఒక్కసారిగా పొరబోయి నోట్లో కాఫీ బయట కుదేశాడు. ఎందుకంత కంగారు, మెల్లిగా తాగొచ్చు కదా అని అంటూ వెన్ను తట్టిన శైలుని చూసి నాకేమైనా కాల్స్ వచ్చాయా అన్నాడు. ఈ డొంక తిరుగుడు ఎందుకు, అడగాల్సింది ఏదైనా ఉంటే స్ట్రైట్గా అడగండి అని అంది శైలు. మీ నాన్న ఫోన్ చేశారా అని అడిగాడు గౌతమ్. ఎవరు? వినపడలేనట్టుగా అడిగింది శైలు. మీ నాన్న అనేవాడు ఆపేసి విశ్వనాథ్ గారు అని అన్నాడు. ఫోన్ చేశారా నాకేమైనా అని అనేసరికి అవును చాలా రెక్లెస్గా చెప్పింది శైలు. ఏమన్నారు, నువ్వు మాట్లాడావా మరి అని అడిగాడు గౌతమ్. నేను కాల్ లిఫ్ట్ చేసి గౌతమ్ నిద్రపోతున్నారు, లేచిన తర్వాత చేయమని చెప్తాను అని చెప్పాను అంతే. గౌతమ్తో మాట్లాడాల్సిన పనేమీ లేదు. మానస నందు ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు, కానీ పెళ్ళికి నన్ను పిలవకపోవడమే అసలు బాలేదన్నారు అంది శైలు. నిజంగా అదే చెప్పారా అనుమానంగా అడిగాడు గౌతమ్. అక్షరం పొల్లుపోకుండా అంది శైలు. గౌతమ్ శైలుని లాక్కొని తన పక్కన కూర్చోపెట్టుకొని నేను ముందే చెప్పానా మీ నాన్నకు ఒక మాట చెప్దామని అన్నాడు. నందు అవసరం లేదు అంటే అంతే అని అంది శైలు. గౌతమ్ శైలుని దగ్గరగా లాక్కొని సరిగ్గా మాట్లాడావా ఆయనతో, ఎలా ఉన్నారని అడిగావా అన్నాడు. ఆయన ఎలా ఉన్నాడో నాకెందుకు అంది శైలు. కొట్టానంటే శైలుని కొట్టడానికి చెయ్యెత్తి జంకకుండా నిటారుగా కూర్చొని ఉన్న శైలుని చూసి చెయ్యి వెనక్కి దించి అక్కడ ఆ శాడిస్టోడితో మానసని ఎన్ని చిత్రహింసలు పెడుతున్నాడో ఏంటో అన్నాడు. నందు మానసని కాలు కూడా కింద పెట్టనివ్వకుండా చూసుకుంటున్నాడంట అని అంది శైలు. నీకెవరు చెప్పారు, మానస చెప్పిందా గౌతమ్ అడిగాడు. కాదు, మీ మామయ్య గారు చెప్పారు మూతి తిప్పుతూ వెటకారంగా అంది శైలు. గౌతమ్ శైలు మూతి మీద ఒకటి కొట్టి నీకు నాన్నయ్యాకే నాకు మామయ్య అయ్యారే అని అన్నాడు. శైలు నందుని అంతకు ఎత్తేసింది కదా, అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం, కర్రీలో సాల్ట్ వెయ్ అని అనడంతో మానస సాల్ట్ జార్ మూత తీస్తుంటే నందు టంగ్మని మూత మోగేలా మానస తల మీద కొట్టి పిచ్చిమాలోకం, అది సాల్ట్ కాదు షుగర్, పొద్దున టీలో వేసినప్పుడు చూసి చచ్చావు కదా అన్నాడు. మానస నందు కొట్టిన చోట రుద్దుకుంటూ అమ్మా ఆ చెప్పేది కాస్త నిదానంగా నెమ్మదిగా చెప్పొచ్చు కదా, మీరు కొడుతున్న దెబ్బలకి లోపల నా చిన్న మెదడు చితికిపోయేలా ఉంది గొనుగుతూ స్టాల్ తీసి అన్నీ ఒకే కలర్లో ఉంటే నా లాంటి అజ్ఞానులకు ఎలా తెలుస్తుంది, ఇన్ని కలర్ సృష్టించిన దేవుడా ఒక్కొక్క ఫుడ్కి ఒక్కొక్క కలర్ ఇవ్వచ్చు కదా. ఒకసారి ఇలాగే మా మమ్మీ నన్ను డిపార్ట్మెంటల్ స్టోర్కి వెళ్ళి కందిపప్పు తీసుకురమ్మంటే నేనేమో శనగపప్పు తీసుకొచ్చాను. ఇలాంటి సాహసాలు చేస్తానని అప్పటి నుంచి నన్ను కిచెన్లోకి రానివ్వలేదు భుజాలు ఎగరేస్తూ చెప్పింది మానస. నందు మానసని చూసి నవ్వుకొని ఇలా కర్రీ దగ్గరికి వచ్చే టైంకి గరిటెతో తిప్పుతూ ఉండాలి, లేదంటే కర్రీ అడుగున అంటుకుంటుంది అని అంటూ ఇప్పుడు సాల్ట్ వేశాం కదా టేస్ట్ చూడు అని కర్రీ తీసుకుని వచ్చి మానస చేతి మీద కొద్దిగా వేశాడు. ఉడుకుతున్న కర్రీని చేతి మీద అలా పడేసరికి అమ్మా అని అంటూ మానస సింక్లోకి వెళ్ళి చెయ్యి కడిగేసుకొని నందు వైపే కోపంగా చూసేసరికి నందు అదే కర్రీని అంత వేడిగా ఉన్న కర్రీని చేతిలో తీసుకుని తినడం చూసి రాడ్డు అని సనిగింది. కర్రీ బాగుందా టేస్ట్ చేస్తున్న నందుని అడిగింది మానస. కొంచెం ఉప్పు తక్కువ అని సాల్ట్ వేసి కర్రీ మొత్తాన్ని గరిటెతో కలిపి స్టవ్ ఆఫ్ చేసేశాడు నందు. మిమ్మల్ని ఒకటి అడగనా? వండినవన్నీ గిన్నెలోకి సర్దుతున్న నందుని భయం భయంగా చూస్తూ అడిగింది మానస. ఏంటి? నందు చురుగ్గా చూసేసరికి మానస భయపడి ఒక్క అడుగు వెనక్కి వేసి, ఇప్పుడు నేను అడిగింది మీకు రీజనబుల్గా అనిపించకపోతే తర్వాత నన్ను కొట్టకూడదు మరి అని అంది. నువ్వు ఇలా సగం చెప్పి ఆపేస్తే ముందే దెబ్బలు పడతాయి నీకు అన్నాడు నందు. అంటే అన్నయ్యని తక్కువ చేస్తున్నానని కాదు, ఇప్పుడు ఎవరైనా తన ఇంటి ఆడపిల్లని తనకంటే ఒక మెట్టు పైనున్న వాడికి చేయాలని అనుకుంటాడు కదా. నందు మానసని మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా నిప్పులు చెరుగుతూ చూస్తూ ఉన్నాడు. దాంతో మానస ఒక్కసారిగా మాట్లాడడం ఆపేసి ఏమీ కాదులేండి అని అంది మొహం వేలాడేస్తూ. నా దగ్గర ఉండాలి అంటే నువ్వు నీ నోరుని అదుపులో పెట్టుకొని ఉండాలి అని నీకు ఇది వరకే చెప్పాను కదా. బ్రతికి ఉండాలి అని అనుకుంటున్నావా లేదా? అది గుర్తుపెట్టుకుని మాట్లాడు. నీకు బ్రతికుండాలి అని అనిపిస్తే ఇప్పుడు ఈ హాట్ బాక్స్ తీసుకుని వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర సర్దు అని కూల్గా చెప్పాడు నందు. నందు ఎంత కూల్గా చెప్పినా అది మానస చెవులకి ఒక వార్నింగ్ లాగే అనిపించి బుర్రని గిరిగిరా తిప్పుతూ నందు చెప్పినట్టుగానే అవన్నీ తీసుకుని వెళ్ళి డైనింగ్ హాల్లో సర్దేసింది. నందు మానస వెనకాలే వెళ్ళి మానస భుజం మీద చేయి వేశాడు. నందు స్పర్శకి మానస మళ్ళీ ఒంట్లో ఏదో రసాయనిక చర్య మొదలైంది. నందు మానస భుజంపై చిన్నగా నొక్కుతూ రేపటి నుంచి కాలేజ్కి వెళ్తావా అన్నాడు. అంది మానస. అయితే వెళ్ళి రేపటికి కావాల్సినవి చూసుకో, నిన్ను డైలీ నేనే కాలేజ్కి తీసుకుని వెళ్ళి తీసుకొస్తానన్నాడు. నందు అంత దగ్గరగా ఉంటే ఎక్కడ గుండె ఆగి చచ్చిపోతానో అనిపించి మానస పెద్ద పెద్ద అంగల్లో వాళ్ళ రూమ్కి వెళ్ళింది. తర్వాత రోజు కాలేజ్కి వెళ్ళడానికి వైట్ కలర్ కుర్తా మీదకి జీన్స్ తీసుకొని పెట్టుకుంది. అప్పుడే వచ్చిన నందు అది చూసి ఆ జీన్స్ దూరంగా విసిరేసి మానస భుజాల మీద చేతులు వేసి తన బలమంతా మానస మీదుగా ఆనించి, నువ్వు జీన్స్ వేసుకోవడం నేను అస్సలు అలౌ చేయను, నీకు ఇప్పుడు పెళ్ళయింది, behave like a matured girl కోపంగా అంటున్న నందుని చూడగానే ఒక్కసారి టైం మిషన్లో తన పెళ్లి జరిగే రోజు కాదు కాదు వాళ్ళ నాన్న తనతో పెళ్లి గురించి మాట్లాడిన రోజుకు వెళ్ళి అక్కడ నాకు నందు అంటే ఇష్టం లేదు అని అరిచి చెప్పాలని అనిపించింది. స్వతహాగా పెళ్ళి అంటేనే ఇష్టం లేని మానస దానికి తోడు తన ఫ్రెండ్స్ చుట్టుపక్కల పెళ్ళైన వాళ్ళని చూసినప్పుడు లేదా ఏదైనా సందర్భంలో వాళ్ళు వాళ్ళ మ్యారేజ్ లైఫ్ గురించి చెప్తున్నప్పుడు పెళ్ళంటే భర్త మాటకే పూర్తిగా కట్టుబడి ఉండాలన్న ఒక ఆలోచన తనకి ఏర్పడింది. దానికి తోడు నందుని కలిసిన రోజు నుంచి అది చేయొద్దు, ఇది చేయొద్దు, అలా ఉండు, ఇలా ఉండు అని చెప్పే నందు క్యారెక్టర్ అప్పుడే నచ్చలేదు తనకి. దానికి తోడు పెళ్లి చేసుకుని వచ్చిన దగ్గర నుంచి కొత్తగా పెళ్లి చేసుకుని వచ్చిన పిల్ల అని కూడా లేకుండా తీరిక కూడా ఇవ్వకుండా తన చేత పనులు చేయించడం అగ్నికి ఆజ్యం పోసినట్టుగా తాను కాలేజ్కి ఏం వేసుకెళ్లాలో కూడా నందునే చెప్పేసరికి ఒక్కసారిగా ఆ ఇల్లు వీఐపీ ఖైదీలకు ఇచ్చే జైల్లో తోచింది. ఎక్కడైతే కనీసం టైంకి వండినవి తెచ్చైనా వాళ్ళ ముందు పెడతారు, ఇక్కడైతే తను తినేది కూడా తనే వండుకొని తనే ఆ గిన్నెలు కూడా కడగాలి. మరి ఇంకా నందు విషయానికి వస్తే ఆ నందు బ్రెయిన్లో ఏముందో ఏ ఆర్కియాలజిస్టు, జూలాజిస్టు, ఆఖరికి ఏ సైక్రియాట్రిస్టు కూడా అంతు చిక్కదు. మరి మానస ఆ జీన్స్ ఎక్కడ తీసింది అక్కడే పెట్టేసి దానికి మ్యాచ్ అయ్యే లెగ్గింగ్ తీసి పెట్టుకొని నందుని చూసింది. నందు కబోర్డ్లో ఉన్న ఐరన్ బాక్స్ని తీసి మానసకి ఇచ్చి, నాకు కొంచెం ఆఫీస్ పనుంది, ఈలోపు నువ్వు ఇవి ఐరన్ చేసేసుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. నందు వెళ్ళడంతోనే హమ్మయ్య అని గుండెలపై చేయి వేసుకొని తన మొబైల్ తీసి మధుకి డయల్ చేసింది. మానస ఫోన్ కాల్కి ఎదురు చూస్తూ ఉన్న మధు సింగిల్ రింగ్కే కాల్ ఆన్సర్ చేసి, ఏ మన్ను ఏంటో ఇప్పుడు చేసావు, రాత్రి లేట్గా పడుకుని ఇప్పుడే లేచావా ఏంటి చాలా క్యూరియాసిటీగా అడిగింది మధు. ఏడ్చావులే కానీ రాత్రి మీరు అనుకున్నదేమీ జరగలేదు. బెడ్ మీద నందు ఒక పక్క నేనొక పక్క ఎడమొహం పెడమొహంగా పెట్టి పడుకున్నాం. తన డ్రెస్ని ఐరన్ చేస్తామని చెప్పింది మానస. అదేంటే ఒక షాకింగ్ ఎక్స్ప్రెషన్ ఇస్తూ అడిగింది మధు. నాకే ఇష్టం లేదని చెప్పాను గ్యాప్ ఇచ్చి, అయినా నాకు నందు కరెక్ట్ కాదేమో అనిపిస్తోంది అంటూ ఆ రోజు జరిగిందంతా కూడా చెప్పి, నందుతో జీవితాంతం బ్రతకాలంటే నాకెందుకో భయం వేస్తోంది మధు అంది. మన్ను, నందు నీకేం రాళ్ళు కొట్టమని బరువులు మోయమని చెప్పలేదు, సగటు మనిషి చేసే పనులే కదా చెప్పాడు. ఇవే పనులు ఈ రోజుల్లో ఆడ మగ అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఇంట్లో చేస్తున్న పనులే. నువ్వు మరీ ఓవర్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు కన్విన్స్ చేయడానికి ట్రై చేసింది మధు. పోనీ ఆ విషయం వదిలేయ్, ఆ డ్రెస్ మ్యాటర్. నాకంటూ ఇష్టాలు లేవా? నా ఇష్టంతో పని లేకుండా తన ఇష్టాలు నా మీద రుద్దితే నేనైతే తట్టుకోలేను అని అంది మానస. మన్ను, పెళ్ళిడికి వచ్చిన ప్రతి అమ్మాయికి నాకొచ్చే భర్త ఇలాంటి వాడే ఉండాలి, ఇలాంటి క్వాలిటీస్ ఉన్న అబ్బాయి నాకు కావాలని కళ్ళకంటూ ఉంటుంది కదా. అలాగే ప్రతి అబ్బాయి కూడా తనకి భార్యగా వచ్చే అమ్మాయి ఇలా ఉండాలి అలా ఉండాలని అనుకుంటాడు. అలాగే నందుకి తన భార్య జీన్స్ వేసుకోవడం ఇష్టం లేదంతే. ఈ ఒక్క విషయాన్ని సర్దుకుపోలేవా అంది మధు. సరే నేను ఈ విషయంలో సర్దుకుపోతాను, తను నా కోసం తన కోపం తగ్గించుకుంటాడా, తన యాటిట్యూడ్ మార్చుకుంటాడా చెప్పు అని అంది మానస. మన్ను, ఆ పర్సనాలిటీకి ఆ మాత్రం యాటిట్యూడ్ లేకపోతే అసలు బాగోదే. అసలు నువ్వు నందుని సరిగ్గా అబ్జర్వ్ చేయలేదు, కానీ మన కాలేజీలో నందుకి లైన్ వేస్తున్నారో తెలుసా అని అంది మధు. మానస దగ్గర నుంచి ఏం సమాధానం రాలేదు. మన్ను, ఒకటి చెప్పనా, ఆడది ఇంట్లో కూర నచ్చకపోయినా సర్దుకుపోయి తింటుంది, కానీ మగాడు అలా కాదు. ఇంట్లో కూర బాగోకపోతే బయటికి వెళ్ళి బిర్యానీ తినొస్తాడు. నందుని అలా ఎక్కువ కాలం పస్తులుంచడం కరెక్ట్ కాదు. అసలే అందగాడు, ఎగరేసుకుపోతారు, జాగ్రత్త. ఎవరిదాకో ఎందుకు, మన స్నిగ్ధనే ఎన్నిసార్లు అందో తెలుసా, మా బావ కానీ లేకపోతే నందునే చేసుకునేదాన్నని ఏమో అని మధు అంటుంటే పక్కనే పఫ్ తింటున్న స్నిగ్ధ నేనెప్పుడన్నానే అని అడిగింది. ఉత్తిత్తినే అని స్నిగ్ధకి సైగ చేసి, హలో మన్ను ఉన్నావా అని అడిగింది మధు. కథ ఇంకా ఉంది. పాపం మానసకి ఇంకేమేమి నేర్పిస్తాడో మరి మన నందు గారు. నందు ప్రేమించిన మానసని మరి ఇది ఎందుకు ఇలా చేస్తున్నాడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంత షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.